దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. మా దేవి నువ్వంటూ నీ పూజలు చేస్తానంటూ చేరితి నీ దరికి. మా దేవి నువ్వంటూ నీ పూజలు చేస్తానంటూ చేరితి నీ దరికి. ఓయమ్మ దుర్గమ్మ మాయమ్మ దుర్గమ్మ మా మొరలే వినవమ్మ నీ భక్తులమేమమ్మ. నవరాత్రులు చేసేమమ్మ ఏటేటా. దుర్గమ్మ దుర్గమ్మ హారతులే గైకొనవమ్మ రావే మాదరికి. మా దేవి నువ్వంటూ నీ పూజలు చేస్తానంటూ చేరితి నీ దరికి.